సింహరాశి వారికి అక్టోబర్ ఇరవై ఎనిమిది మంగళవారం రోజు జరిగేటువంటి దినఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున హఠాత్తుగా మీ జీవితంలో కొన్ని మార్పులు రేపు సాయంత్రం ఏడు తర్వాత జరగబోతున్నాయి. మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడెక్కడ స్కిప్ చేయదు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. కొన్ని అనూహ్యమైనటువంటి మార్పులు అయితే మీ జీవితంలో మీరు చూడబోతున్నారండి. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. సింహరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. స్త్రీ పురుష వశీకరణం వంద పర్సెంట్ చేస్తారండి. మీ ముఖము కానీ ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలు. దూర ప్రాంతంలో ఉన్నవారు కూడా ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, ఇలా మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా తప్పకుండా మీరు గురువు గారికి ఫోన్ చేయండి. మీ సమస్యలన్నీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. వాటికి తగినటువంటి పరిష్కారం మీకు కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారండి. నిజంగా చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి లక్ష్మణ్ గారు. మీకు నమ్మకం ఉంటే ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు సింహరాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజున అనూహ్యమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో ఎన్నో చోటు చేసుకోబోతున్నాయి. అయితే ముఖ్యంగా మీకు రేపటి రోజున అంటే ఈ యొక్క దినఫలితాల ఆధారంగా గమనిస్తే కనుక ఈరోజు మీరు శత్రువులు కూడా మీ ముందు తల వంచేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ రాశివారు అనుకోనటువంటి ధైర్యంతో నిండిపోతూ ఉంటారండి. గత కొన్ని నెలలుగా ఎదుర్కొన్నటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య అనేది అంటే కార్యాలయంలో కావచ్చు, లేదంటే కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చు, ఇంకా బంధం విషయంలో కావచ్చు, లేదంటే న్యాయపరమైనటువంటి వ్యవహారాల్లో కావచ్చు, ఇలా ఈ రోజున అనూహ్యంగా అద్భుతంగా ఆ సమస్య అనేది మీకు పరిష్కారం అవ్వడం మీరు కళ్ళారా చూస్తారనమాట. అలాగే ఒక శత్రువు అనేటువంటి వారు మీకు అనుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈరోజు మీ ముందే తల వంచేటువంటి పరిస్థితి ఈరోజు మీకు తప్పకుండా రాబోతుందనమాట. అలాగే మీకు మంచి లాభం, స్నేహం, అలాగే విజయాన్ని సూచించేటువంటి రోజు అనమాట. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా ఏంటంటే ఒక శక్తి ప్రవాహంలా ఉంటారండి. తిరుగులేనటువంటి రాశిగా ఈ సింహరాశి వారిని చెప్పుకోవచ్చు. సింహం ఎప్పుడు గర్జిస్తూ ఎంత ధైర్యంగా అడవిలో రారాజుగా ఉంటుందో ఈ సింహరాశి వారు ఎప్పుడు కూడా తమ ముందున్నటువంటి వ్యక్తుల మధ్య ఎప్పుడు కూడా ఒక రాజులా ఉండాలని అనుకుంటూ ఉంటారు.
అలాగే వీరికి ఎప్పుడు కూడా అంటే మీకు కర్మ అనేది ఇప్పటి నుంచి మంచి కర్మలు అనేది ఫలించబోతుందండి. ఈరోజు సాయంత్రం ఏడులోపు మీకు అనూహ్యమైనటువంటి హఠాత్ పరిణామంలాగా మీ జీవితంలో ఒక వింత అంటే ఇప్పుడు మీరు వరకు చూడనటువంటి ఒక వింత సంఘటన ఎదుర్కోవడం కానీ, లేదంటే ఏదైనా అత్యంత శక్తివంతమైనటువంటి ఒక వార్త అనేది ఈ యొక్క వార్త మీ జీవితంలో మరింత ఎక్కువగా ప్రభావితం కానీ చేయడం జరుగుతుందన్నమాట. ఈ రోజు నుండి అయితే దినఫలితాల ప్రకారం గమనించినట్లయితే కనుక ఉదయం సూర్యోదయంతోనే మీ యొక్క మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇది మరొక పవిత్రమైనటువంటి రోజుగా మీ కార్తీక మాసంలో మంగళవారం కాబట్టి తక్ష లక్ష్మీదేవి పూజ తప్పకుండా చేసుకోండి. అలాగే ఈరోజు కొన్ని అంశాలు కూడా మీకు కనిపిస్తున్నాయన్నమాట. ఒక పాత స్నేహితుడి నుండి వార్త అనేది వస్తుంది. ఇంకా ఆ స్నేహం మీ జీవితంలో కొత్త ఆశలను నింపుతుంది. కుటుంబంలో ఒక పరిష్కారం, ఒక సమస్యకు పరిష్కారం తెగుతుందన్నమాట, అవుతుంది. ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు ఈరోజు మీ ముందుకు కనిపిస్తున్నాయన్నమాట. మీరు గమనించకపోయినా కానీ ఈరోజు ఒక దేవతా రూపంలో మీరు ఆశీర్వాదాన్ని అందుకుంటారు. అది ఒక పెద్ద అంటే ఒక పెద్ద మనిషి రూపంలో కానీ, లేకుంటే ఒక ఏదైనా సరే ఒక భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఒక మనిషిలోనే ప్రవేశిస్తారండి. తద్వారా ఏంటంటే వారి యొక్క సంకేతాలు, వారి యొక్క మాటలు, వారి యొక్క ప్రతి సంకేతము కూడా మీకు అన్ని విధాలుగా కూడా మంచి చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీ యొక్క శ్రేయోభిలాషుల తత్వాన్ని కోరుకుంటారు. అనుకూలమైనటువంటి మార్పులు మీ జీవితంలో తీసుకొని రావడానికి ఆ వ్యక్తి ఇచ్చేటువంటి సలహాలు మీకు బాగా పనిచేస్తాయి. ఇక ఈ రోజున గంగాజలం కానీ, నది నీటితో కానీ, లేదంటే చల్లని నీటితో కానీ మీరు స్నానం చేసి ఇంట్లో కానీ లేదంటే గుళ్ళో కానీ ఒక దీపం వెలిగించుకోండి. మీ హృదయంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పూర్తిగా తప్పకుండా తొలగిపోతుంది. సాయంత్రం సమయంలో ఎక్కడైనా కానీ ఒక పావురం కానీ లేదంటే ఒక తెల్లటి పక్షి కనిపిస్తే అది మీకు ఒక దివ్యమైనటువంటి మీరు వెళ్ళేటువంటి దారిలో మీకు ఎదురవబోతుంది అనేటువంటి ఒక గుడ్ సంకేతం, అంటే ఒక మంచి సంకేతం ఈరోజు మీకు తప్పకుండా తెలుస్తుందన్నమాట. అయితే ఇది మీరు గమనించుకోండి. ఈ రోజున మీకు అదృష్టం ప్రారంభమయ్యే ప్రారంభమయ్యేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అద్భుతమైనటువంటి పరిణామాలు మొదలయ్యేటువంటి రోజుగా ఈరోజు మీకు తప్పకుండా తెలుస్తుందన్నమాట. అలాగే తప్పకుండా రేపటి రోజున మీకు ఏదైతే అంటే ఒక మనిషి రూపంలో కావచ్చు, ఒక ముసలి వాళ్ళ రూపంలో కావచ్చు, లేకుంటే ఒక జంతువు రూపంలో, ఒక కుక్క రూపంలో కావచ్చు, ఏదైనా ఒక రూపంలో నుండి మీకు ఒక మంచి అవకాశం అంటే ఒక మంచి అద్భుతం అనేది మీకు రేపటి రోజున ఆ భగవంతుడు మీకు సంకేతంగా పంపిస్తున్నాడని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఏదైనా కానీ ఇదొక మంచి సంకేతం కూడాను. అప్పులకు కూడా కొత్త మార్గం తెరుచుకుంటుందండి. కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం, భాగస్వాముల ఒప్పందాలు కుదుర్చుకోవడం, గతంలో మీరు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం అనేది ఇప్పుడు మీకు ఫలితాన్ని ఇవ్వబోతుందన్నమాట. అలాగే జ్యోతిష్యపరంగా చూసుకుంటే చంద్రుడు ఇప్పుడు లగ్నంలోకి వస్తాడండి. ఇక కొత్త ఆరంభాన్ని మీకు సూచిస్తుందన్నమాట. అలాగే సంపద యోగం కూడా ఈ రాశి వారికి ఏర్పడబోతుందన్నమాట. చాలా అంటే చాలా అద్భుతమైన పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున జరగబోతున్నాయి. ఎంత అంటే మీరు అసలు ఊహించ ఊహించిండరండి అసలు నిజంగా.
ఏదైనా కానీ ఇన్ని ఇంత మంచి జరుగుతుందా మాకు, మా జీవితంలో ఇన్ని మంచి అవకాశాలు జరుగుతున్నాయా అనేటువంటి ఒక అద్భుతంగా మీకు తప్పకుండా రేపటి రోజున కనిపిస్తుందండి. అయితే కొన్ని కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎవరిని అతిగా నమ్మొద్దు, ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఏదైనా మనం వ్యాపారం మొదలుపెట్టే ముందు కానీ, లేకుంటే ఏదైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నమాట. ఇక అలాగే మీ జీవితంలోకి ఒక వెలుగు అనేది రాబోతుందండి. ఇక ఈ రోజున సాయంత్రం ఏడు ఏడు గంటల నుండి తొమ్మిది గంటల లోపు మీ ఇంట్లో కానీ లేదంటే శివాలయంలో కానీ దీపం వెలిగించి ఓం నమః శివాయ అని చెప్పి జపం చేసుకోండి. శివశక్తి యొక్క మీ యొక్క జీవితాన్ని నూతన దిశలోకి నడిపించడానికి బాగా మీకు ఉపయోగపడుతుందన్నమాట. అలాగే మహాపరిణామాలు ఈరోజు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. ఇది మీ యొక్క ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, మీకు వృత్తిపరంగా కావచ్చు, లేకుంటే ఏదైనా సరే వ్యాపార పరంగా కావచ్చు, మీరు మార్పులు కోరుకోవాలని కోరుకున్నారు కదా, అవన్నీ వాటన్నిటిలోనూ మంచి మార్పులు మీరు చూస్తారనమాట. అంతేకాకుండా మంచి శుభవార్తలు కూడా వినేటువంటి అవకాశం అయితే ఉందండి. ఈ రాశి వారికి అంటే అనూహ్యమైనటువంటి శుభవార్తలు అన్నమాట. అంటే ఏదైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రాశి వారికి పేరెంట్స్ ఉన్నారనుకోండి, పిల్లల తరపు నుండి మీకు ఏదైనా మంచి శుభవార్తలు రావడం కానీ, ఏదైనా మంచి ఉద్యోగ అవకాశాన్ని పొందడం కానీ, లేదంటే ఏదైనా అంటే సంబంధించి వివాహ వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగడం కానీ, ఇంకా సక్సెస్ఫుల్గా అవ్వడం కానీ, ఇటువంటివన్నీ కూడా మరింతగా ఎక్కువగా ఆనందాన్ని అయితే కలిగిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీ మనసులో ఎప్పటి నుండో ఉన్నటువంటి ఒక కోరిక అనేది ఈరోజు తీరడం కూడా మీరు గమనిస్తారండి. అలాగే సమాజంలో గౌరవ ప్రతిష్టలు రెట్టింపు అవుతాయన్నమాట. అంతేకాకుండా ఈ రోజున మీకు మీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం తప్పకుండా మీకు లభించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. చాలా రోజుల నుంచి మీరు అనుకుంటూ ఉండొచ్చు, మేము చాలా రోజుల నుండి ఎంతో కష్టపడుతున్నాము, ఎంత కష్టపడినప్పటికీ కూడా మేము అనుకున్నటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఇవ్వట్లేదు అని నిరాశ చెందినటువంటి రోజులు ఈ సింహరాశి వారికి ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు, కానీ ఒక్కొక్కసారి ఆ మంచి మనసే మీకు దెబ్బ తీ తీసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇతరులను గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు, ఇతరులను ఎప్పుడు కూడా నమ్మి మోసపోతూ ఉంటారు. అలాగే మీరు ఈ రోజుకు కాకి కనిపిస్తే కనుక మీ జీవితానికి ఆరంభ సంకేతంగా భావించి కాకికి మీరు తింటున్నటువంటి ఆహారంలో కొంత భాగాన్ని మీరు ముందుగా కాకుండా ముందుగా అంటే కాకికి ఏదైనా ఒక రొట్టె ముక్క కానీ లేదంటే ఏదైనా కొంచెం ఆహార రూపంలో కానీ కాకికి అందివ్వడం వల్ల ఈరోజు మీకు ఏదైతే ఆర్థిక సమస్యలు ఉన్నాయో, ఆర్థికపరమైనటువంటి సంబంధించినటువంటి ఇబ్బందులు, ఒత్తిళ్లు ఉన్నాయో వాటి నుండి కొంచెం విముక్తి లభిస్తుందన్నమాట. ఆధ్యాత్మిక పరిణామాలు ఈరోజు అన్నీ కూడా మీకు అందుబాటులో మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు ఆధ్యాత్మిక పరిణామంలో మంచి ఉత్తేజంతో కూడినటువంటి మనసుతో ఉంటారనమాట. అలాగే ఈరోజు మీరు మీ యొక్క దినఫలితాల ఆధారంగా మరొక విషయాన్ని గమనించినట్లయితే కనుక పాత స్నేహితుల ద్వారా వచ్చినటువంటి వార్త వలన మీకు మరింత ఎక్కువగా మీలో తెలియనటువంటి ఉత్సాహం అనేది మీరు నింపుకోగలుగుతారనమాట. అంతేకాకుండా ఈ ఈ రోజున ఇంకా గమనించినట్లయితే కనుక ప్రేమికులకు కూడా అనుకూలమైనటువంటి రోజండి. వినూత్నమైనటువంటి వ్యాపారాల్లో గొప్పగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారండి. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా గడిస్తారనమాట. అలాగే ఈ రోజున మీకు న్యాయం, ధర్మం, సహధర్మం ఇటువంటివన్నీ కూడా మీరు పరిగణలోకి తీసుకుంటారనమాట. అలాగే అవకాశాలు మీకు చేతి నిండా కూడా ఈరోజు అందిపుచ్చుకుంటారండి. కాబట్టి ఏదైనా అవకాశాన్ని జార విడుచుకోకుండా చేతికి అందిపుచ్చుకునేలాగా ప్రయత్నించి అందులో విజయాన్ని తప్పకుండా సాధించండి. రేపటి రోజున మీరు మంగళవారం కాబట్టి లలిత సహస్రనామాలు చదవడం కానీ, లక్ష్మీదేవి గుడికి వెళ్ళడం కానీ, కనకదుర్గాదేవి గుడికి వెళ్ళడం కానీ, కనకదుర్గా స్తోత్రాన్ని పఠించడం కానీ, ఇవన్నీ ఇటువంటివన్నీ చేస్తే మీకు మంచిగా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అలాగే ఈ సింహరాశి వారు ఎప్పుడు కూడా కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. మీరు సహించలేనటువంటి విషయంగా ఫ్యూచర్లో మీకు మారుతుంది కాబట్టి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకొని అంతవరకే మెలగండి. ఏదైనా అంటే ఏదైనా అండి, అతి మంచితనం అలాగే అతి ప్రేమ, అతి ఎక్కువ ఏదైనా సరే అతి అనేది జీవితంలో మనకి ఎప్పుడైనా కానీ ఎదురు దెబ్బ కొట్టేటువంటి అవకాశం ఉంటుంది. మనకు కొంత నిరాశని మిగులుస్తుందన్నమాట. కాబట్టి మీరు ఎవరైతే మీరు ఎక్కువగా సహనం చేసి మీరు వారిని అభివృద్ధికి తోడ్పడుతూ వారి యొక్క అభివృద్ధిని కా కారకులయ్యారో వారే ఫ్యూచర్లో మీకు వారి చేతనే విమర్శించబడతారనమాట. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు సహించలేనటువంటి విషయంలో జీవితంలో మారుతుంది కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎలా ఉండాలి అనేది కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఈరోజు దాన ధర్మాలు బాగా చేస్తారు. అంతేకాకుండా గొప్ప సహాయాలకు కూడా ఎదుటి వ్యక్తుల నుండి మీరు అందుకుంటారండి. ఇలా ఈరోజు దినఫలితాల ఆధారంగా మీ జీవితం అనేది సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది లోపు హఠాత్తుగా మీ జీవితంలోకి వచ్చేటువంటి కొత్త కొత్త అవకాశాలు, మార్పులు, వార్తలు వీటన్నిటినీ విని చూసి చాలా ఆశ్చర్యపోతారు. అలాగే చాలా మనసును ప్రశాంతంగా ఉంచుకునేటువంటి గొప్ప రోజు కాబట్టి మరి సంతోషంగా కూడా ఉంటారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.